హాయ్ అండి, welcome to my channel My Kitchen. ఈరోజు మనం వేరైటి కేక్స్ చాలా చాలా సింపుల్గా కప్ కేక్స్ లాగే ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మధ్యలో మనం ఫారెస్టింగ్ క్రీమ్తో అలాగే పైన కొంచెం షుగర్ పౌడర్ చల్లి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అచ్చం మనం బేకరీ స్టైల్లో చేసుకునే కప్ కేక్స్ లాగే ఉంటాయి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో త్రీ ఎగ్స్ తీసుకోండి. త్రీ ఎగ్స్ తీసుకొని వాటిని విస్కర్తో బాగా నురగొచ్చేలాగా కొట్టాలండి. అప్పుడే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు పై పైన కొట్టి అలా వదిలేస్తే మాత్రం ఎగ్ స్మెల్ వచ్చేస్తుంది. నురగ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నురగొచ్చేదాకా బాగా కలపండి. ఎంత మంచిగా మిక్స్ చేస్తే ఆ ఎగ్ ఎగ్ని అంత మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా రాదు. తర్వాత తర్వాత ఒక హాఫ్ కప్ షుగర్ పౌడర్ వేసుకొని బాగా మెల్ట్ అయ్యేదాకా ఒక టెన్ మినిట్స్ విస్కర్తో బాగా కలపండి. తర్వాత ఒకసారి కలుపుకున్నాక ఒక చిన్న ఒక one tablespoon vanilla essence వేసుకోండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి వేసుకోండి. తర్వాత ఒకసారి మంచిగా కలుపుకున్నాక ఒక జల్లెడ తీసుకొని అందులో వన్ కప్పు మైదా వేసుకోండి. అలాగే పెద్ద గరిటతో one tablespoon cocoa powder వేసుకోండి. కోకో పౌడర్ వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే one tablespoon baking powder వేసుకోండి. అవి వేసుకొని ఒకసారి స్ట్రెయిన్ చేసుకోండి. మొత్తం అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా స్ట్రెయిన్ చేసుకొని స్ట్రెయిన్ పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ మనం చూపిస్తున్నట్టు ఒకే మెథడ్లో స్టాచ్యులా తీసుకొని ఒకే మెథ మెథడ్లో బాగా కలుపుకోండి. తర్వాత ఇది కొంచెం థిక్గా అయింది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ పాలు వేసుకొని చూసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు టెక్స్చర్ ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. కేక్స్ కూడా చాలా మంచిగా వస్తాయి. తర్వాత ఒక బౌల్స్ తీసుకొని అందులో కొంచెం, ఇక్కడ నేను మైదా వాడకుండా కోకో పౌడర్ వేసానండి. ఇక్కడ ఇలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కోకో పౌడర్ మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాక ఫుల్గా వేయకుండా, బ్యాటర్ని ఫుల్గా వే వేయకుండా హాఫ్ బ్యాటర్ వేసేసుకోండి, మంచిగా పొంగుతాయి కాబట్టి. తర్వాత నేనైతే నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. నాన్ స్టిక్ కడాయి వేడి చేసుకున్నాక స్టాండ్ పెట్టేసుకొని మనం వేసుకున్న స్టీల్ బౌల్స్ ఏదైతే ఉన్నాయో అవి పెట్టేసుకోండి. నాన్ స్టిక్ లేకపోతే మందపాటి గిన్నె ఏదైనా పెట్టుకొని స్టాండ్ పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, మంచిగా బాగా పొంగుతున్నాయి. కరెక్ట్గా మెథడ్ నేను చెప్పినట్టు ఫాలో అయితే మాత్రం కప్ కప్ కేక్స్ చాలా మంచిగా వస్తాయి. చూసారా కరెక్ట్గా ఎంత మంచిగా పొంగాయో, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎంత చాలా మంచిగా పొంగాయండి. చూసారా పైన ఫ్లఫీగా చాలా చాలా మంచిగా వచ్చాయి. తర్వాత ఇక్కడ మనము sugar syrup one టే టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని షుగర్ సిరప్లా చేసుకోండి. తర్వాత మనం రెడీ చేసుకున్న షుగర్ సిరప్ని మనం చేసుకున్న కేక్స్కి హాఫ్ కట్ చేసి సిరప్ అప్లై చేసి నేను తీసుకున్న ఫారెస్టింగ్ క్రీమ్ అయితే ఏదైతే ఉందో ఇది విప్పింగ్ క్రీమ్ అయినా వేసుకోవచ్చండి. ఆ క్రీమ్ వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి మిడిల్లో. అలాగే రెండు అలాగే మంచిగా చేసుకోండి. ఇక్కడ పైన నేను లైట్గా షుగర్ పౌడర్ చల్లానండి, ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత ఇంకొకసారి షుగర్ వాటర్ని మంచిగా స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఫారెస్టింగ్ క్రీమ్ ఏదైతే ఉందో ఆ డిజైన్ని మీకు వచ్చిన డిజైన్ ఏదైతే ఉందో అది మంచిగా వేసేసుకోండి. నేను జస్ట్ సింపుల్గా ఉండడానికి సింపుల్ డిజైన్ వేస్తున్నాను. చూడండి, అచ్చం బేకరీ స్టైల్లో మనకు వచ్చినట్టు ఇంట్లోనే చేసేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయండి. టేస్ట్ కూడా అచ్చం మనం ఏ కేక్స్ అయితే పెద్ద పెద్దవి చేస్తామో సేమ్ ఆ టేస్టే వస్తుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. తర్వాత స్ప్రింక్లర్స్ తీసుకొని కొంచెం కొంచెం సైడ్ డెకరేషన్ చేసేసుకోండి. అంతే అండి. ఇక్కడ చూసారా, చాలా ఎమ్మీగా అచ్చం బేకరీ స్టైల్లో లాగానే కేక్స్ మాత్రం చాలా ఎమ్మీగా వచ్చింది. వేరైటి కేక్స్ చాలా బాగుంటాయండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే వేరైటి కప్ కేక్స్. మీరు ఈ కేక్స్ కనుక మీ పిల్లలకి మాత్రం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోతాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం My Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కేక్స్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.